నూతన విద్యా విధానం వలన పేద విద్యార్థులకు ఎంతగానో నష్టం జరుగుతుందని ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు పేర్కొన్నారు. ఈ మేరకు బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో శుక్రవారం ఎస్ఎఫ్ఐ నలభై తొమ్మిదో జిల్లా మహాసభలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో మార్పులకు ఏమాత్రం కృషి చేయడం లేదని చెప్పారు. యూనివర్సిటీలకు పూర్తి స్థాయిలో వైస్ ఛాన్సలర్ల నియామకం జరగడం లేదని చెప్పారు. ఈ కారణంగా ఉన్నత విద్యా వ్యవస్థలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నారు. జీవో నెంబర్ డెబ్బై ఏడును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పోరాటాల ద్వారానే విద్యారంగంలో సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన వెల్లడించారు. ఈ దిశగా ఎస్ఎఫ్ఐ ఉద్యమాలను రూపకల్పన చేయాలని సూచించారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ఆశయాలను. జోహార్ comrade Sitaram Yechury. Red salute comrade Sitaram Yechury. Red salute comrade Sitaram Yechury.
అందరికీ సమానమైనటువంటి విద్య ఉండాలి అనేటువంటి ఒక ఏకైక నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫిఫ్టీన్త్ మనకి ఈ కాలంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ల కాలంలో స్వాతంత్ర.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారాలు ఉన్నాయి. కానీ నూతన జాతీయ విద్యా విధానం కేంద్రానికి ఎక్కువ అధికారాలు ఇచ్చింది. అది మన అందరికీ నష్టం కలగజేసేటటువంటి అంశం. ఇటీవల జరిగిన ఒక ఉదాహరణ, ఇప్పుడు మనకి యూనివర్సిటీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మన రాష్ట్రంలో ఇరవై యూనివర్సిటీలు ఉన్నాయి, విశ్వవిద్యాలయాలు. ఇప్పుడు మన ప్రాంతంలో ఉన్న యూనివర్సిటీ నాగార్జున యూనివర్సిటీ, మన గుంటూరు విజయవాడ మధ్య నాగార్జున యూనివర్సిటీ. విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, తిరుపతిలో వెంకటేశ్వర యూనివర్సిటీ ఉంది, అనంతపురంలో కృష్ణ అనుకూలంగా ఉన్నవాడిని గవర్నర్గా నియమిస్తుంది. దాన్ని మనం వ్యతిరేకిస్తాము. మన రాష్ట్రానికి సంబంధించి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక, ఇంతకు ముందు ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. మొన్న జూన్లో జరిగినటువంటి ఎన్నికల్లో